కరీంనగర్లో కాంగ్రెస్ కార్యకర్తలు డివిజన్ వన్ డివిజన్ లోని డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమం నిర్వహించారు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెల్జాల రాజేందర్ రావు గెలుపు కరీంనగర్ జిల్లా అభివృద్ధికి మలుపు హస్తం గుర్తుకే వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని తీగలగుట్టుపల్లిలోని ఇంటికి ప్రచారం నిర్వహించారు ఇందిరమ్మ రాజ్యం రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు ఈ కార్యక్రమంలో డిసిసి సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ వెలిచల రాజేందర్ రావు కూతుర్లు రచన రితిక कांग्रेस कार्यकर्त एमडी हसीना एमडी आसीफ एस शिल सी हाँ एमडी रजिया त ಈ ರೋಜು ಮನವ डीसीसी सेक्रेटरी सैयद जमालुद्दीन गार इड़ाटो डिजन रो डिजन प्रचार कार्यक्रम में पागो वो वच्चेशन, इपड़ी वीर तो माटदा आज फर्स्ट एंड सेकेंड डिवीजन दिगुलाघापली के पूरे काम करने वाले साथ है और पूरे लेडीज साथ हैं बहुत ही हार्ड वर्क कर रहे हैं फर्स्ट और सेकंड डिवीजन इगुलाघटापली में प्रचार डोर टू डोर हो रहा है हम इसको कामयाब बनाएंगे और कांग्रेस को भारी मेजॉरिटी से जिताएंगे देखिए कांग्रेस को जिताना हमारा अवलिन फ़र्ज है हमारा वक्त आ गया है ये मौके को हाथ से नहीं जाना चाहिए हाथ से अगर चले गए मौका तो फिर हाथ मलते रह जाएंगे बाद में हम वायदा कर रहे हैं हम आयद कर रहे हैं हम सब वायदा कर रहे हैं कि हम कांग्रेस को भाजी में, भारी भारी से जिताएंगे और जीत है सो

ఫస్ట్ డివిజన్ సెకండ్ డివిజన్లో క్యాన కొరకు వెళ్తున్నారు కాబట్టి ఈ జగపతిరావు మాజీ ఎమ్మెల్యే కొడుకు అభ్యర్థి పార్లమెంట్ పార్లమెంట్ సభ్యుడు రాజేందర్ రావు గారికి భారీ మెజారిటీతోని గె గెలిపియాలి చాలా కష్టపడుతున్నాను కాబట్టి ఎందుకంటే జగపతిరావు గారు నైన్టీన్ ఎయిటీ నైన్లో మన వాటర్ ప్లాంట్లు వాటర్ ట్యాంకులు చేసినారు కాబట్టి ఆ నమ్మిక మనకు ఉన్నది కాబట్టి రాజధావరావు గారు కూడా గెలిచిన తర్వాత మన కరీంనగర్లో ఏమేమి పనులు ఉన్నాయో పెండింగ్లో అవన్నీ చేస్తారని టీచర్ కాబట్టి ఆ నమ్మిక మనకు ఉన్నది కాబట్టి మన భారీ మెజార్టీతో అందరూ కలిసి మనము గెలిపియాలి అని కోరుతున్నాం ఆసిఫ్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ రెడీ బీజేపీకి హఠావు దేశ్కి బచావు అనే నినాదంతో సుస్థిర ప్రభుత్వం జాతీయ సమైక్యత సమ సమగ్రత సాధించుకోవాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది బీజేపీ ప్రభుత్వంలో వారు పదిహేనులు చేసినప్పుడు ఒరగబెట్టింది ఏం లేదు వాళ్ళు దేశాన్ని అప్పులపాలు చేసినరు ప్రైవేట్కరణకు మొగ్గు చూపెడుతుండ్రు అవి ఇట్లాంటి దేశాన్ని రాజ్యాంగాన్ని మార్చడానికి కూడా ప్రయత్నం చేసి ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్లు ఎత్తివేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి సుశీరి ప్రభుత్వం నెలకొల్పాలంటే ఈ మన రాజేంద్రరావు ఎంపీ అభ్యర్థిగా నిలిచిన పెడితే ఆయన గెలిపించుకుంటే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు కాబట్టి భారీ మేనతో గెలిపిస్తామని మనం మనవి చేస్తున్నాం